శ్రీ హర్షవర్ధన మహారాజు రచించిన ప్రియ దర్శి కా నాటకం 4వ భాగం 3/7/24 ద్వితీయాంకంలో ఉన్న చేతి వచ్చింది చెప్తాను. చేతి పత్రగ్రహణం నాటయంతి అరణ్యకే అపచితనుత్వం పద్మాని అహమప్యేతస్మిన్ నళినీ పత్రే శేఫాలికా కుసుమాన్ అపచిత్వ దేవ్యాన్ సకాశం గమిష్యామి. తామరాకును తీసుకున్నట్లుగా అభినయం చేసి, అరణ్యక నువ్వు పద్మాలను కోయి, నేను ఈ తామరపాకులో వావిలి పువ్వుల కోస్తాను, శఫాలికా పుష్పాలు కోస్తాను, కోసి దేవి కళకు మనిద్దరం కలిసి వెళదాం అన్నారు. రాజా ఈ బయట ఉన్నారు వీళ్ళిద్దరు దొంగచాటుగా చూస్తున్నారు. వయస్య ఆలాపైవ శ్రూయతే తదవహితాః శృణువః కదాచి దత ఏవ వ్యక్తి భవిష్యతి.